మిత్రులారా, మీ అందరినీ ఆర్థిక సహాయం అడగడం కోసమే ఈ నూతన సంవత్సరం మొదటి రోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. నేను, నా భార్య తలా 20,000 రూపాయలు, 40,000 రూపాయలు ఈ నూతన సంవత్సరం రోజు మన ఉద్యమం కోసం కేటాయించాము. మరి మీరు మీకు తోచిన, మిమ్మల్ని ఎవరిని ఇంత ఇవ్వాలని అడగట్లేదు, ఇంత ఇస్తే బాగుంటుందని అడగట్లేదు. మీ వంతుగా ఈ ఉద్యమ నిర్మాణం కోసం, విస్తరణ కోసం ఆర్థిక సహాయం చేయాలని హృదయపూర్వకంగా కోరుతున్నాం. ఎస్, మనం జనవరి 5వ తేదీ ఆదివారం రోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు బ్లాక్ షర్ట్ వేసుకొని హైదరాబాద్లో సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలను జరుపుతున్నాం. దానికోసం నిన్ననే స్థలం కన్ఫర్మ్ అయింది. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఆ తల్లికి సలాం చేస్తాం. ఠాగూర్ ఆడిటోరియంలో 1000 మంది పైగా సమావేశమవుతాం. మరి దానికి సంబంధించి నేను, నా భార్య ఇద్దరము తొలి అడుగు వేసి మా వంతు పాత్ర మేము పోషించాం. పడిపోతూ ఉన్నప్పుడు లేపడం కోసం మేము మా భుజాన్ని ఆనించి భుజాన్ని ఎత్తుకుంటున్నాం. ఆ క్రమంలో బురదలు ఎంత చల్లినా భరిస్తూ ఉన్నాం. మేము నిలబడాలనుకుంటున్నాం, నిర్మించాలనుకుంటున్నాం, నడిపించాలనుకుంటున్నాం. కాబట్టి ఒక్కో కార్యక్రమం పెడుతూ, కావలసినవన్నీ సమీకరిస్తూ, మా సమయాన్ని, ఎఫర్ట్ని పెడుతూ, విజయవంతం చేస్తూ, అందరిలో మానసిక ధైర్యాన్ని నింపుతూ, ఉత్తేజాన్ని నింపుతూ ముందుకు తీసుకెళ్తున్నా. మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువేంటో, భరించేవాడికే తెలుస్తుంది ఆ బాధలేంటో, నిర్వహించేవాడికే తెలుస్తుంది నిర్వహణ కష్టాలు ఎలా ఉంటాయో. కాబట్టి మిత్రులారా, జనవరి 5 ఆదివారం రోజు ఉస్మానియా యూనివర్సిటీ మరియు ఠాగూర్ ఆడిటోరియంలో జరిగేటువంటి ఈ ఉత్సవాలకి మేము మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు, శ్రేయోభిలాషులు మీ శక్తి కొద్దీ మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయాలని మేము కోరుతున్నాం. ఈసారి ఉస్మానియా యూనివర్సిటీలో జరుపుతున్నాం కాబట్టి అక్కడ మన విద్యార్థి వేదిక యొక్క రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి నాగరాజు స్కాలర్ గారికి మనమందరం ఆర్థిక సహాయం చేద్దాం. తానే నిర్వహిస్తున్నాడు. మరి ఒకవైపు ఆడిటోరియము, తర్వాత కరెంటు, వాటరు, అలాగే టీ, స్నాక్స్, టిఫిను, అలాగే మధ్యాహ్నం వెజ్ బిర్యానీ ప్యాకెట్స్, మనందరికీ ఐడి కార్డ్స్, ఇలా ఫ్లెక్సీ, ఇంకా చాలా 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 ఉన్నాయి. మరి అవన్నీ నిర్వహిస్తూ బ్యాక్ బోన్గా పనిచేస్తున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఎంఎన్ఎస్ విద్యార్థి విభాగం నాయకులందరికీ అభినందనలు. మరి గుండ్లపల్లి నాగరాజు గారి బ్యాంక్ అకౌంట్ని మనం హైర్ చేసుకున్నాం. ఈరోజు 1వ తారీఖు, ఈ రోజు నుంచి 5వ తారీఖు వరకు ఆ కార్యక్రమం అయిపోయి 6వ తారీఖు వరకు మనము ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ మనకిస్తాడు. ఆయన అకౌంట్ ట్రాన్సాక్షన్స్ అన్నీ మనకు తెలియజేస్తాడు. ముందుండి మరి ఓయూ స్కాలర్స్, యంగ్ పర్సన్స్ వీటిని నడిపిస్తున్నారు. నేనేమో వివిధ రాష్ట్రాల్లో, జిల్లాల్లో ప్రయాణంలోనే ఉన్నాను. నేను ఒకరోజు హైదరాబాద్కు వెళ్ళి వచ్చానంతే. మరి అన్ని పనులు బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు. ఇంధనం లేకుండా వాహనం నడవదు, ఆర్థిక వనరు లేకుండా ఉద్యమాలు నడవవు. మరి మనం ఈ ఉద్యమాన్ని ఏ రాజకీయ పార్టీకో తాకట్టు పెట్టాలనుకోవట్లేదు, లేదా బడా వ్యాపారవేత్త దగ్గర అర్హులు చాచి అడుక్కొని నడిపించాలనుకోవటం లేదు. మనకు రహస్య ఎజెండా ఏమీ లేదు, లేదా రాజకీయ ప్రయోజనాలు ఏమీ లేవు. మన వెనకాల కులమో, ఆ కులం పేరుతో కూడగట్టిన నాయకత్వమో, లేదా వసూలు చేసే అనుభవం ఉన్న వ్యక్తులో, లేకపోతే ఒక టీమో లేదు మిత్రులారా. మనము ఇదే సోషల్ మీడియా ద్వారా మన భావాలని పంచుకుంటున్నాం. మన పట్ల దయ, జాలి, కరుణ ఉన్నవాళ్ళు, ఈ ఉద్యమం అవసరం అనుకున్న వాళ్ళు, వీళ్ళు కరెక్ట్గానే పనిచేస్తున్నారు అనుకున్న వాళ్ళు, మేము ఇచ్చే ఒక రూపాయి వృధా కాకుండా తిరిగి సమాజంలో రిఫ్లెక్ట్ అవుద్ది అనుకున్న వాళ్ళు మనకు సహాయం చేస్తారు. అందరికీ ఇదే మా ఆహ్వానం. నేను, నా భార్య మొదటి అడుగుగా ఆ హాల్ని బుక్ చేసుకోవడానికి కావాల్సిన 30,000, అలాగే నిర్వహణ ప్రాథమిక అవసరాల కోసం 10,000, 40,000 రూపాయల్ని మేము ఇచ్చాము. ఈ నూతన సంవత్సరం మేము చేసిన మొదటి పని అదే. మరి మీరు కూడా మీ తోచిన ఆర్థిక సహాయం ఇక్కడ ఇచ్చిన ఫోన్ నంబర్కి లేదా ఆ క్యూఆర్ కోడ్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా అందించండి. ఈ కార్యక్రమం చాలా గొప్పగా, ఘనంగా జరగడం చాలా చాలా అవసరం. మరి 31st రోజు కొంతమంది అనవసరమైన ఖర్చులు చేసి ఉంటారు. అలాగే న్యూ ఇయర్ మంచి కార్యక్రమాలు చేయాలనుకుని ఉంటారు. ఈ 2025ను ఎంఎన్ఎస్ ఉద్యమ నిర్మాణ సంవత్సరంగా ప్రకటిస్తున్నాం. సో ఇది గుర్తుంచుకోండి, మర్చిపోకండి. మాటలు ఎన్ని మాట్లాడినా వాహనం ముందుకు నడవాలంటే ఇంధనం కావాల్సిందే. ఇంధనం కోసం మనం ఇంకెక్కడికో కక్కుర్తి పడకుండా అందరినీ భాగస్వామ్యం చేస్తున్నాం. మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, వాట్సాప్ గ్రూపులో ఉన్నవాళ్ళు, ఛానల్లో ఉన్నవాళ్ళు, పరిచయస్తులు అందరూ కూడా ఉదారంగా సాయం చేయండి. మేము ఫోన్ చేసి అడగలేము, లేదా బుక్ పట్టుకొని మీ దగ్గరికి రాలేము. Thank you Nagaraju, get ready. మీరు గొప్పగా నిర్వహించండి. ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహణ టీంకి, గ్రేటర్ హైదరాబాద్ నిర్వహణ కమిటీకి, వివిధ రాష్ట్రాలు, వివిధ జిల్లాల్లోంచి స్వచ్ఛందంగా వస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు మనము ఉస్మానియాలో చదువుల తల్లిని స్మరిస్తూ జ్ఞానంతో గడుపుదాం. రండి, సహకరించండి. జై భీమ్, జై ఇన్సాన్.